Hello everyone, welcome back to our channel VL Hand Made Jewellery. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి ఆల్రెడీ ఇది షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా, ఇన్విజిబుల్ చైన్కి పెండెంట్ ఏం లేకుండా ఓన్లీ బ్లాక్ బీడ్స్తో మేక్ చేశాను. ఇది వచ్చేసరికి మోనాలిసా బీడ్స్తో మేక్ చేశానండి, కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి. సో ఇది వచ్చేసరికి ఆఫ్లైన్ ఆర్డర్ అనమాట. మనకి నియర్ బై హౌస్ నియర్ బై ఉన్న ఒక సిస్టర్ అయితే వచ్చి ఆర్డర్ చేసుకున్నారు, మోనాలిసా బీడ్స్తో కావాలని. తన దగ్గర వచ్చేసరికి గోల్డ్ లాకెట్ ఉందంట, దాంతో పేరప్ చేసుకోవడం కోసం అని చెప్పి ఇది ఆర్డర్ చేసుకున్నారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటనుకున్నానంటే లాకెట్ అనేది ఈ బీడ్స్లో నుంచి వెళ్ళదు కదా, సరిపోతుందా సరిపోదా, పెద్ద బీడ్స్ యూస్ చేయమన్నారు అనుకున్నా. నేను డెలివరీ ఇచ్చేటప్పుడు అడిగాను అనమాట ఆ సిస్టర్ని, అసలు ఈ బీడ్స్లో నుంచి లాకెట్ అనేది వెళ్తుందా అని. అప్పుడు చెప్పారనమాట, నాది డీ హుక్ అండి, సో ప్రాబ్లం లేదు, అందుకని చెప్పి ఇలా ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పి. సో మనం ఆల్రెడీ ఇన్విజిబుల్ చైన్స్ అనేవి అప్లోడ్ చేశాను కదా, అవి కూడా తన పాప కోసం అని చెప్పి ఒకటి తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో బ్లాక్ బీడ్స్ కూడా ఆర్డర్ ఇచ్చారు. అవి మేకింగ్ చేసిన తర్వాత మీకు అయితే అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇది వచ్చేసరికి తనకి చాలా బాగా నచ్చిందనమాట. సో వాళ్ళు లండన్ వెళ్ళిపోతున్నారు, సో దానికోసం అన్నీ ముందే ప్రిపేర్డ్గా తీసుకుంటున్నారనమాట. సో ఇది కూడా అలానే ఆర్డర్ చేసుకున్నారు. ఇన్ కేస్ ఎవరికైనా కనుక మన ఛానల్లో ఏదైనా ప్రోడక్ట్ నచ్చి కావాలి అనుకుంటే కనుక మనకి కామెంట్ సెక్షన్లో చెప్పండి, లేదు అంటే కనుక ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయండి, నేను అక్కడి నుంచి ఆర్డర్స్ అనేవి తీసుకుంటాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. గివ్ అవే అనేది కూడా అనౌన్స్ చేశాను కదండి, 500 సబ్స్క్రైబర్స్ అవగానే ఇస్తానని. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thanks for watching. Have a nice day.